ఓయ్ దోస్తులు, welcome to MT mix. ఈరోజైతే హెల్దీగా సొరకాయ పప్పు ఎలా చేసుకుందామో చెప్తాను, వచ్చేయండి. సో నేనైతే
సొరకాయని చాలా రకాలుగా వాడతానండి. మెయిన్‌గా అయితే పప్పులో చాలా సార్లు వేసి వండుతాను. ఎందుకంటే సొరకాయ అనేది చాలా హెల్త్‌కి చాలా మంచిది కదా! చెప్పాలంటే అది చేసిన మేలు ఎంతో ఉంటుంది. సో, నేనైతే ఫస్ట్ ఒక గ్లాసు పప్పుకి 3 గ్లాసుల నీళ్ళు వేసి బాగా నేను ఉడికించుకుంటానండి. ఉడికించుకున్న తర్వాత పప్పు గుత్తితో బాగా మెదుగుగా చేసుకుంటాను. తర్వాత చూడండి, నేను దాంట్లో చక్కగా సొరకాయలు అలాగే ఉల్లిపాయలు వేసి బాగా కలుపుకున్నానండి. తర్వాత దాంట్లో తగినన్ని టమాటా ముక్కలు అలాగే పచ్చిమిరపకాయలు వేసి నేను బాగా కలుపుకున్నాను. ఎందుకంటే బాగా కలుపుకోవడం వల్ల అన్నిట్లలో బాగా కలిసిపోతుంది కదా! సో, నేను అలా వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు అలాగే చింతపండు కూడా వేసి కలుపుకున్నానండి. ఎట్ ఏ టైం ఒకేసారి చేసుకుంటాను. ఎందుకంటే మనకి టైం కూడా సేవింగ్ అవుతుంటుంది కదా! ఇలా చేసుకొని బాగా కలుపుకుందాం. ఈ రెసిపీ చక్కగా బ్యాచిలర్స్, వంటలు రాని వాళ్ళు కూడా చక్కగా నేర్చుకోవచ్చండి. ఎందుకంటే పప్పు చక్కగా ఉడికించుకొని మనం వెజిటేబుల్స్ వేసుకొని అలాగే చింతపండు అలా వేసుకున్న తర్వాత మనము బాగా ఉడికించుకొని ఫైనల్‌గా పోపు పెట్టేసుకోవడమే. చూడండి, పోపులో కొంచెం ఆయిల్ వేడి చేసుకొని అలాగే నేను ఎండుమిరపకాయలు, జీలకర్ర, కొన్ని పోపు దినుసులు కూడా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత బాగా వేగిన తర్వాత మనము కలుపుకుందాం. ఎందుకంటే ఇది బాగా మాడకుండా మనం చూసుకోవాలి. తర్వాత అంతలోనే మనం గార్లిక్ అది వెల్లుల్లి కూడా వేస్తే మంచి వాసన వస్తుంది, మళ్ళీ టేస్ట్ కూడా ఉంటుంది. గార్లిక్ వేసుకున్న తర్వాత తగినంత కరివేపాకు కూడా వేసుకుందాం. వేసుకొని చూడండి, నా పోపు అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్‌గా ఈ పోపు అయిన తర్వాత మనము చేసుకున్న పప్పులో చక్కగా ఈ
పోపును మనము చేసుకున్న పప్పులో వేసుకుందాం. అంతేనండి, ఫైనల్గా మన సొరకాయ పప్పు రెడీ అయిపోతుంది. చూడండి ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే షేర్.